తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వెంకటాపురం ప్రాథమికోన్నత పాఠశాలకు చెందిన ఓ ఉపాధ్యాయురాలు తన కారును పాఠశాల ఆవరణలో విద్యార్థులతో కడిగిస్తున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ముగ్గురు విద్యార్థినులతో పాటు ఉపాధ్యాయులు సైతం కారును శుభ్రం చేస్తున్న దృశ్యాల్లో నమోదైంది. ఇది సర్వత్రా చర్చాంశం కావడంతో ఉన్నతాధికారులు సైతం దృష్టి పెట్టారు. ఈ విషయమై ఎంఈఓ కె శ్రీనివాసరావు వివరణ కోరగా తన ఆ వీడియో చూశానని ఎంఈఓ మధుసూదన్ రావు సదరు అంశంపై విచారణ చెప్పారు. ఈ అంశాన్ని జిల్లా ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకెళ్తున్నట్టు వివరించారు.
మరి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో విషయమే మన పాఠశాలలో, వెంకటాపురం పాఠశాలలో జరిగిన కారు కడగడం అనే విషయం మీద పూర్తి నివేదిక అందించమని జిల్లా అధికారులు కోరిన మీద పాఠశాలలోని ప్రధాన ఉపాధ్యాయుల్ని, ఉపాధ్యాయుల్ని మరియు విద్యార్థుల్ని పూర్తి స్థాయిలో వివరణ తెలుసుకుని ఆ నివేదిక మనం నేను మరియు ఎంఈ 1 సారు జిల్లా అధికారి గారికి అందించడానికి వాడు వచ్చి ఉన్నాము. అలాగే ఇక్కడున్న స్థానిక ఉపాధ్యాయులు మరియు ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళకి మరి తగిన సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తగిన వివరాలను కూడా మన జిల్లా అధికారికి ఈవేళ అందిస్తాము. Thank you.